మాజీ మంత్రి ktr మీద ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తీవ్ర విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఎఫెక్ట్ వల్లే దిల్ రాజు ktr మీద ఇటువంటి విమర్శలు చేశారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం మాజీ మంత్రి ktr మీద ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు గారు కొన్ని విమర్శలు చేశారని, దానికి కారణం రేవంత్ రెడ్డి ఎఫెక్టే అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ దిల్ రాజు గారు ktr మీద ఎటువంటి విమర్శలు చేశారు? ఆ విమర్శల వెనక నిజంగా రేవంత్ రెడ్డి గారి ఎఫెక్ట్ ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
ఈ మొత్తం ఘటన సంధ్యా థియేటర్ ఘటన, పుష్ప టూ రిలీజ్ రోజు ఆ సంఘటనే మామూలుగా అయితే, మామూలు పద్ధతుల్లో అయితే అది అంత ప్రాధాన్యత ఉన్న విషయం కాదు, చాలా అప్రధానమైంది. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి సినిమా దగ్గర సినిమా రిలీజ్ రోజు టికెట్లు కౌంటర్ దగ్గర నలుగురు చనిపోయారు, ఊపిరాడక.
ఇంద్ర
అలాగే ఏదో ఒక సినిమాకి రా వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ సినిమా హాల్ దగ్గర కటౌట్లు కట్టే దగ్గర కరెంట్ షాక్ కొట్టి ఒకళ్ళు చనిపోయారు. విజయవాడలోను వైజాగ్లోను రెండు చోట్ల జరిగాయి. మరి అంతటి ప్రాధాన్యత ఇవ్వని, ఆ రోజు అంత ప్రాధాన్యత ఇవ్వనప్పుడు వాళ్ళకి రెండేసి లక్షలు మాత్రమే పారితోషికం, సారీ రెండు లక్షలు నష్టపరిహారం చెల్లించిన పరిస్థితి అది ఆ రోజు. అయితే ద్రవ్యోల్బణం పెరిగిన పెరిగిన దృష్ట్యా, ఇన్ని సంవత్సరాలు అయిన దృష్ట్యా నష్టపరిహారం ఒక ఐదు ఐదు లక్షల వరకు పాకినా కానీ పాకొచ్చు. మరి ఎప్పుడూ లేనిది ఇంత కత్తులు నూరుకుని మరీ కత్తులు దూసుకునేంత పరిస్థితి ఎందుకు వచ్చింది వాళ్ళ అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే ఈ నలభై ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో ఆ రోజు వెళ్ళి కూర్చుని సీఎం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నలభై ఎనిమిది మంది కాకపోయినా వాళ్ళల్లో ముఖ్యులైనా సరే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించి ఒక్కొక్కరైనా సరే బాధ్యులైన మనుషులు కూర్చొని అసలు సినిమా ఇండస్ట్రీ దిశ దిశ దశ ఏంటి, అసలు ఇప్పుడు ఏంటి మన మన ప్లానింగ్ ఏంటి, మనము ప్రభుత్వంతో మనం ఏదైనా ఒక విషయం గురించి, ఒక రాయితీ గురించో మంచి గురించో చెడు గురించో వెళ్ళాలి, మాట్లాడుకోవాలి అంటే మనం ఎలా ప్రొసీడ్ అవుదాము, మన ప్లానింగ్ ఏంటి, అసలు ఈ ఈ కొత్త ప్రభుత్వంతో మనం వ్యవహరించవలసిన తీరేంటి అనేది కూర్చొని మాట్లాడుకున్నారా?
ఆ లోపం ఇప్పుడు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అలాగే ఎవరికి వాళ్ళు ఎవరి అద్దాల మేడలు వాళ్ళు కట్టుకొని మాకు అవసరమైనప్పుడు మేము చూసుకుంటాంలే అనే పద్ధతిలో ఉండబట్టే కదా, మీరంతా ఒకటిగా ఉండలేకపోవటం వల్లే కదా ఇవాళ సినిమా ఇండస్ట్రీ గురించి ఏ ముఖ్యమంత్రి ఇంత సాహసం చేయలేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినంత సాహసం ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చేయలేదు. ఆఖరికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటారు, డ్రగ్స్ అమ్ముతారు, కాస్టింగ్ కౌచ్ ఉంది, ఇట్లాంటి చాలా విషయాలు, దారుణమైన విషయాలు వచ్చిన రోజున కూడా ప్రభుత్వాలు సినిమా ఇండస్ట్రీ మీద ఇంత ఒంటికాల మీదకి వెళ్ళలేకపోయినాయి. ఇప్పుడు వాటితో పోలిస్తే ఇది అసలు పెద్ద విషయమే కాదు. సంధ్యా థియేటర్ ఘటన. మరి ఎందుకు సంధ్యా థియేటర్ దగ్గరకు వచ్చిన ఆ ఘటనని cm revanth reddy గారు అంత ఇదిగా ఎందుకు మాట్లాడగలిగారు? ఏ ఆయన ఆయన మాట్లాడడానికి కారణం ఏంటి? ఆయన్ని ఆయన అలా మాట్లాడుతుంటే మీరు చేష్టలుడికి చూ చూడాల్సిన కర్మ ఏంటి అనేది కనుక మనం ఒకసారి ఆలోచిస్తే మీరు కలిసికట్టుగా లేకపోవటమే. మీకు వ్యాపారకాంక్ష పెరిగిపోయింది, డబ్బులు పిచ్చి పెరిగిపోయింది. ఎవరినైనా కొట్టైనా తిట్టైనా చంపైనా డబ్బులు సంపాదించాలి అని సమాజంలో ఎలా తయారైందో మీరు కూడా ఎవరికి వాళ్ళు ఎవరి సామ్రాజ్యాల ద్వారా వాళ్ళు ప్రేక్షకుల్ని జేబులు గుల్ల చేసైనా సరే, అభిమానుల జేబులు గుల్ల చేసైనా సరే, ఈ ప్రీమియర్ షో ఏంటండి, ప్రీమియర్ షో, బెనిఫిట్ షో ఇవన్నీ వేసి ఇంతంత టికెట్ రేట్లు పెంచుకునేంత కక్కుర్తి మీకు వచ్చిన తర్వాత అసలు మీ మీద సినిమా ఇండస్ట్రీ మీద ప్రభుత్వానికి గౌరవం ఎందుకు ఉంటుంది? ఓ వీళ్ళు వీళ్ళు వాళ్ళ డబ్బుల కోసం వీళ్ళింత దిగజారుతారు, వీళ్ళింత నాన్ ప్రాక్టికల్గా ఉంటారు అని వాళ్ళకి అర్థమైన తర్వాత ఇంకేముంటుందండి? ఎవరి సినిమా కావాల్సితే ఆ నిర్మాతలు వెళ్ళి సీఎంను కలవటం వాళ్ళ వాళ్ళ లాబీల ద్వారా. అంటే లాబీ లేనోడు ఏమవ్వాలి? ఇప్పుడు చిన్న నిర్మాతలు ఏమవ్వాలి? ఇప్పుడు ఒక చిన్న నిర్మాతకి చిన్న బడ్జెట్ సినిమా తీసే వాళ్ళకి సీఎం రేవంత్ రెడ్డిని కలవగలిగేంత స్కోప్ ఉంటుందా?
ఉండదు.
మరి వాళ్ళు ఏం చేయాలి? చెక్కభజన చేయాలా నాలుగు రోడ్ల మధ్యలో నుంచొని? ఇదంతా జరగటానికి సినిమా ఇండస్ట్రీ కారణం.
ఓకే.
అయితే ఇంకా ఆశ్చర్యం ఏంటి అంటే దిల్ రాజు గారికి ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చారు. ఎఫ్డిసి చైర్మన్ అంటే అంత ఈజీ అయిన పోస్ట్ కాదు. మరి ఇచ్చినప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం ఆయన బర్త్డే వచ్చే వరకు ఆగాలి అని అనుకున్నాడు. సంధ్యా థియేటర్ గొడవ జరిగింది, అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తున్నారు అన్నప్పుడు ఆయన పక్కనే పోలీస్ స్టేషన్లో ఉన్నావు, కోర్టుకు వెళ్తే పక్కన ఉన్నావు, జైలుకి వెళ్తే పక్కన ఉన్నావు, అన్నీ చేసావు. అన్నీ చేసి ఒకటి మర్చిపోయావు,
ఏంటి మేడం అది?
వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించవచ్చు కదా.
ఇప్పుడు అమ్మాయి చనిపోయింది కదా, ఆ పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడు కదా, మీకు ఏ ప్రోటోకాల్స్ అడ్డొచ్చాయి?
బాధితుల ఇంటికి వెళ్ళి మీరు పరామర్శిస్తే
పరామర్శించాలి కదా, మీరు ఎందుకు పరామర్శించలా? ఆయన అందుకే పార్ల అసెంబ్లీలో మాట్లాడుతూ మానవతా దృష్టి లోపించింది అని ఒక అల్లు అర్జున్ అని ఊరుకున్నాడు ఇంకా ఎంతో కొంత మర్యాదగా రేవంత్ రెడ్డి గారు. అసలు మీ సినిమా ఇండస్ట్రీకే మానవతా దృక్పథం లేదు అంటే కూడా చేయగలిగింది ఏముంది? అది వాస్తవమేగా. ఎవరు వెళ్ళారు వాళ్ళ ఇంటికి? దిల్ రాజు గారు, అల్లు అర్జున్ అల్లు అర్జున్ కానీ సరే, అల్లు అర్జున్ కాదు, అల్లు అరవింద్ గారు కానీ ఇద్దరు వెళ్ళడానికి ఎవరు అడ్డుపడ్డారు వీళ్ళని? అంటే వీళ్ళ ఉద్దేశంలో ఏంటి అంటే వీళ్ళకి చిన్న చిన్న వాళ్ళు పురుగులతో సమానం. సినిమా ఇండస్ట్రీలో చూస్తుంటాం కదా, షూటింగ్స్ జరిగేటప్పుడు వాళ్ళకి ఆ లైట్ బాయ్లో, ఆ సామాన్లు మోసేవాళ్ళు, లేకపోతే జూనియర్ ఆర్టిస్ట్లో వాళ్ళ దృష్టిలో మనుషులే కాదు. కాస్టింగ్ కౌచ్ గురించి కంప్లైంట్ చేస్తే మహిళల్ని వాళ్ళ మాటలు మీకు లెక్కలో ఉండవు. మాకు డబ్బులు ఇవ్వట్లేదు మొర్రో, మాకు తిండికి లేదు మొర్రో అని కృష్ణానగర్లో వాళ్ళు ఏడుస్తుంటే మీకు పట్టదు. ఆ కృష్ణానగర్ పక్కనే మీరు అద్దాల మేడలు కట్టుకొని మీ వైభవం అంతా చూపిస్తారు, అవునా కాదా? వీళ్ళకి వీళ్ళకి ఇక్కడ కడుపు మంట, వాళ్ళకి కడుపు కడుపు ఉబ్బరం, వాళ్ళకి తిండి తినదు అరక్క.
ఓకే.
కొండ మీద వాళ్ళు, కొండ కింద వీళ్ళు. ఈ పరిస్థితులు ఉన్నప్పుడు మీ మిమ్మల్ని నేల మీదకి తీసుకొచ్చాడని చెప్తా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు.
అసలు రేవంత్ రెడ్డి ఎఫెక్ట్ వల్లే ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజు గారు ktr మీద విమర్శలు చేశారనేటువంటి వార్తలు వస్తాయి.
అయితే అక్కడికే వస్తున్నా. ఆయన అసలు అమెరికా వెళ్ళడం ఏంటండి ఈ టైంలో? ఎందుకు వెళ్ళాడు ఆయన? ఆయన గేమ్ చేంజర్ సినిమా పబ్లిసిటీ కోసం అమెరికా వెళ్ళాడు. ఇక్కడ నువ్వేం చేసావు? అల్లు అర్జున్ పక్కన ఉన్నావు, అల్లు అరవింద్కి నీ సహకారాన్ని సహాయ సహకారాన్ని అందించావు. ఇవన్నీ అయిపోయినాయి. దానివల్ల మంచి జరిగిందో చెడు జరిగిందో మీకే తెలియాలి. అసలు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టొద్దు అని చెప్పి మీరు చెప్పు ఉండాల్సింది. మరి మీరేం చెప్పారో ఎవరికీ తెలియదు. సరే, అసలు మీరు ఇలా వెళ్ళిపోవడం ఏంటి, అమెరికా వెళ్ళడం ఏంటి? మీకు ఒక బాధ్యత గల పోస్ట్ ఇచ్చారు కదా. ఇంకా ఇప్పుడు ఆయన్ని కాస్త ఆయనకి తలంటు పోసింది ఎక్కడ అంటే, అంటే మనం ఇంత బాధ్యత లేని మనిషికి మనం ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చాం కాబోసు అని రేవంత్ రెడ్డికి గారికి మండి ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో మీటింగ్లో అసలు ktr సినిమా ఇండస్ట్రీ గురించి ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సినిమా ఇండస్ట్రీని అడ్డం పెట్టుకుని మీరు ఏం చేస్తున్నారు అని సూటి ప్రశ్న వేశారు.
ఓకే.
ఇప్పుడు ఆ రోజు అల్లు అర్జును ఫంక్షన్లో అతను అప్పటికే ఉన్న ఒత్తిడి మేరకు, మూడు సంవత్సరాల ప్రాజెక్టు ఒత్తిడి మేరకు, రకరకాల కారణాలతో ఆ రోజు అతను అభిమాని చనిపోయినందుకు కానీ, ఇంకో బొడ్డ అభిమాని హాస్పిటల్లో ఉన్నందుకు కానీ, కేసు అవుతుందేమని ఒక భయం అప్పటికే ఉంటుంది వాళ్ళకి తెలుసు. ఈ వీటన్నిటి దృష్ట్యా ఆయనకి గొంతు ఎండిపోవటం వల్ల కావచ్చు, లేకపోతే ఏ రీజన్ అన్నా కానివ్వండి, ఆ రీజన్ తోటి ఆయనకి మాటలు తడబడ్డాడు, పేరు గుర్తుకు రాలేదు, సార్ చెప్పలేదు. పైగా ఆ తర్వాత అతను సారీ కూడా చెప్పలేదు, పొరపాటు అయిందండి మర్చిపోయాను అని ఒక మాట అనలేదు. ఈ సంఘటనను అడ్డం పెట్టుకొని ktr అంత అవహేళనగా మాట్లాడితే ktr వ్యాఖ్యల్ని ఖండించాల్సిన అవసరం ఉందా లేదా సినిమా ఇండస్ట్రీకి? ఇవన్నీ ఇప్పుడు ఎవరు చేయాలి? ఈ సమన్వయం అంతా చేయాల్సింది దిల్ రాజు ఎఫ్డిసి చైర్మన్గా. ఏం చేశాడు మరి ఎఫ్డిసి చైర్మన్? ఆయన స్వార్థం కోసం ఆయన ఆయన అమెరికా వెళ్ళాడు. వెళ్ళి వచ్చాడు. వచ్చిన తర్వాత ఊరి దగ్గరికి వచ్చాక పెళ్ళాం గుర్తొచ్చినట్లు ఇక వచ్చిన దగ్గర నుంచి నానా హడావుడి చేస్తా నానా కబుర్లు చెప్తున్నాడు. సీఎం గారు చెప్పారు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసిరమ్మని. అంటే సీఎం చెప్తే తప్పితే, గుర్తు పెట్టి గుర్తు చేస్తే తప్పితే, గడ్డి పెడితే తప్పితే నీకు గుర్తు రాలేదా దిల్ రాజుకి? అంటే ఇంత కళ్ళు నెత్తికెక్కినాయా అసలు? ఆ రోజే మీరు విమర్శించాల్సింది. ఎందుకండి మీరు మీరు ఏమన్నా చేసుకోండి, మా సినిమా ఇండస్ట్రీని ఎందుకు అడ్డం పెట్టుకుంటారని ఆ రోజు ప్రశ్నించాల్సింది. ప్రశ్నించలేదు కాబట్టి మీ వైపు నుంచి వరుసగా తప్పులు జరుగుతున్నాయి సినిమా ఇండస్ట్రీ నుంచి. ఎవరో ఒకళ్ళు నడుం కట్టుకుని ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తానే ఉన్నారు ఎవరికి అవసరమైనప్పుడు వాళ్ళు. అట్లా కాకోకుండా మీరు అందరూ కలిసి ఎఫ్డిసి ఎఫ్డిసి కాదు హై తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక బోకే ఇచ్చి ఒక షా షాలు కప్పి మీ సహకారం మాకు కావాలండి అని చెప్పి మాట్లాడాల్సింది పోయి ఎవరికి వాళ్ళ ధీమా ఏంటి, నా పని నేను అనిపించుకోగలను, ఇలా చేసినందుకు గాను వీళ్ళందరికీ పెద్ద మొట్టిగా వేసి రేవంత్ రెడ్డి గారు బాగా వీళ్ళని ఆకాశంలో విహరిస్తుంటే నేలకు తీసుకొచ్చి నేలకు వేసి కొట్టినట్టు చేశాడు. కాకపోతే ఈ మొత్తానికి అల్లు అర్జును ఎక్కువ బలయ్యాడనేదే నా బాధ.
ఓకే.
ఇప్పుడు వీళ్ళందరినీ తిడుతు తిట్టే సందర్భంలో అల్లు అరవింద్ని తిట్టినా తప్పులేదు, ఎందుకంటే ఆయన కూడా సీనియర్ ప్రొడ్యూసరు, ఆయనకైనా తెలియాలి కదా, దిల్ రాజుకి తెలియాలి కదా, ఇంకా మహామహులు ఉన్నారు కదా బోల్డ్ మంది సినిమా ఇండస్ట్రీలో. చెన్నారెడ్డి గారి టైం నుంచి సినిమా ఇండస్ట్రీని చూస్తున్న రాఘవేంద్రరావు గారు లాంటి వాళ్ళు ఉన్నారు కదా. మరి అసలు వాళ్ళందరితోటి మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు వాళ్ళందరూ రిటైర్ అయిపోయారు, వెటరన్ పీపుల్, వాళ్ళతోటి మనకు పని ఏంటి అనుకుంటున్నారు అని మీకు మీరు బాగా మేము నేషనల్ సినిమాలు ఇంటర్నేషనల్ సినిమాలు తీస్తున్నాము అని చెప్పి పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నాము అనే ఒక భ్రమలో మీరు మీరు మీ ఇష్టానికి తయారయ్యారు. అందుకే బాగా లాగిపెట్టి చెంపదెబ్బ కొట్టి మిమ్మల్ని దారికి తీసుకొచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి గారు అని అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు రౌతు కొద్దీ గుర్రం అంటారు, ఆయన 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 కరెక్ట్గానే వ్యవహరించారని చెప్పొచ్చు. మళ్ళీ మళ్ళీ ఈ మొత్తం వివాదాల్లో ఎక్కువగా టార్గెట్ అయింది, బలిపశువు అయింది మటుకు అల్లు అర్జునే.
Okay okay madam, thank you so much.
Okay.